అందరికీ నమస్కారం అండి. Welcome back to Raagalatha channel. నేను మీకు ఈ వీడియోలో మీరు గ్రామ పంచాయతీ ఆఫీస్కి కానీ, మున్సిపాలిటీకి కానీ, మీ సేవా సెంటర్కి కానీ ఎక్కడికి వెళ్లకుండా మీ ఇంట్లోనే కూర్చొని మీ ఫోన్ ద్వారా ఇంటి పన్ను, అదే ఆస్తి పన్ను ఎలా కట్టుకోవాలి, ఎలా పేమెంట్ చేయాలి ఆన్లైన్లో అనే దాని గురించి అయితే చెప్పాలనుకుంటున్నాను. అయితే ముందుగా దీనికి మనకి ప్రభుత్వం వారు ఒక లింక్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. ఆ లింక్ ద్వారా అయినా పేమెంట్ చేయొచ్చు, లేదు అంటే మనకి ప్రభుత్వం వారిచే ఏర్పాటు చేసినటువంటి వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా కూడా మనం ఇంటి పన్ను అనేది ఈ సంవత్సరం నుండి పేమెంట్ అనేది చేసుకోవటానికి అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. అయితే ముందుగా లింక్ ద్వారా ఎలా పేమెంట్ చేయాలి అనే దాని గురించి అయితే చెప్తాను. ఈ లింక్ మాకు ఎలా తెలుస్తుంది అంటే, నేను ఇదే వీడియోలో డిస్క్రిప్షన్లో మీకు లింక్ అయితే పెట్టడం జరుగుతుంది. ఆ లింక్ మీద క్లిక్ చేయగానే మీకు ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయ్యేటప్పుడు 2025-26 సంవత్సరానికి ఇంటి పన్ను ఇప్పుడు కట్టాల్సిన అవసరం ఉంది కాబట్టి 2025-26 అనేది ఆటోమేటిక్గా వస్తుంది. ఇక్కడ జిల్లా అనేది మనం సెలెక్ట్ చేసుకుంటాము, అలాగే మండలం కూడా సెలెక్ట్ చేసుకుంటాము, అలాగే గ్రామ పంచాయతీ పేరు కూడా సెలెక్ట్ చేసుకుంటాము, అలాగే విలేజ్ కూడా సెలెక్ట్ చేసుకుంటాము. ఇక్కడ విలేజ్ అనేటప్పుడు మనకి రెవెన్యూ విలేజెస్ మాత్రమే కనిపిస్తాయి. ఎన్ని గ్రామాలు ఉన్నాయో గ్రామాలు కనిపించవు, ఊర్లు కనిపించవు. మనకి ఇక్కడ ఓన్లీ రెవెన్యూ గ్రామాలు మాత్రమే కనిపిస్తాయి అన్నమాట. అది మీరు గుర్తుపెట్టుకోండి. ఒక గ్రామ పంచాయతీలో 6 ఊర్లు ఉన్నాయి, 6 ఊర్లు పేర్లు కనపడట్లేదు, ఒక్క ఊరే కనిపిస్తుంది అంటే అది రెవెన్యూ గ్రామం యొక్క పేరు కాబట్టి అది ఒక్కటే కనిపిస్తుంది ఇక్కడ. ఇలా మనకి కనిపించిన తర్వాత మీరు మీ యొక్క పేరుని ఎలా ఎంచుకోవాలి అనేది కింద చూడండి. అసెస్మెంట్ నెంబరు, ఇది మీకు తెలిస్తే ఎంటర్ చేయొచ్చు, అసెస్మెంట్ నెంబర్ ద్వారా సెర్చ్ చేయొచ్చు. లేదు ఓనర్ నేము మీ యొక్క పేరు ద్వారా మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదు డోర్ నెంబర్ ఉంటే డోర్ నెంబర్ ద్వారా సెలెక్ట్ చేయొచ్చు. లేదు అంటే ఓల్డ్ అసెస్మెంట్ నెంబర్, మీ పాత ఇంటి పన్ను రసీదు మీద అసెస్మెంట్ నెంబర్ ఏదైతే ఉందో దాని ద్వారా కూడా మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకొని మీరు ఇంటి పన్ను కట్టొచ్చు. అయితే అసెస్మెంట్ నెంబర్ అనేది ఈ సంవత్సరానికి కొత్తగా వచ్చాయి కాబట్టి మీ దగ్గర ఉండకపోవచ్చు. డోర్ నెంబర్ అంటే మీ ఆధార్ కార్డులో ఉన్నటువంటి డోర్ నెంబర్ అయితే కాదు. అక్కడ గ్రామ పంచాయతీ వాళ్ళు ఒక డోర్ నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ డోర్ నెంబర్ మీకు తెలిస్తేనే మీ యొక్క పేరు ఇక్కడ వస్తుంది. అలాగే ఓల్డ్ అసెస్మెంట్ నెంబరు, ఇది గ్రామ పంచాయతీలో ఇంటి పన్నులు రివిజన్ చేసేటప్పుడు మీ యొక్క అసెస్మెంట్ నెంబరు కిందటి సంవత్సరంది ఈ సంవత్సరంది కూడా మారి ఉండవచ్చు. సో మీరు ఓనర్ నేమ్ ద్వారా సెర్చ్ కొడితే మీకు ఈజీగా ఉంటుంది. ఓనర్ నేమ్ ద్వారా సెర్చ్ కొట్టేటప్పుడు కూడా మీకు ఇక్కడ ఓనర్ నేమ్ పూర్తిగా వేస్తే కనిపించకపోవచ్చు. ఫస్ట్ సర్నేమ్ వేసి మీరు వెతుక్కోవలసిన అవసరం అయితే ఉంటుంది. ఒకే పేరుతో 2-3 ఉండేటప్పుడు మీకు ఇక్కడ డేటా కనిపిస్తుంది. ఫస్ట్ చూసుకొని తర్వాత వెరిఫై చేసుకుని తర్వాత పేమెంట్ చేయొచ్చు. లేదు అంటే మీరు పంచాయతీలో ఒకసారి సంప్రదించి మీ యొక్క అసెస్మెంట్ నెంబర్ ఏది అనేది కనుక్కొని మీరు పెట్టుకుంటే ఇంకా ప్రతి సంవత్సరం మీరు ఇంటి దగ్గర నుంచే పేమెంట్ అనేది చేసుకోవచ్చు. మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, మీ దగ్గరికి ఎవరు రావక్కర్లేదు. సో ఈ అసెస్మెంట్ నెంబర్ అనేది గ్రామ పంచాయతీ ఎల్జీడీ కోడ్ ఒక 6 అంకెలు ఉంటుంది. ఆ 6 అంకెల తర్వాత మరొక 6 అంకెలు మీ యొక్క అసెస్మెంట్ నెంబర్ కోసం కేటాయిస్తూ మొత్తం 12 అంకెల నెంబర్ అయితే ఉంటుంది. అది పర్మనెంట్ అసెస్మెంట్ నెంబరు. స్వర్ణ పంచాయతీ పోర్టల్ వచ్చిన తర్వాత ఆ నెంబర్లు అయితే జనరేట్ చేశారు కొత్తగా ప్రభుత్వం వారు. ఆ నెంబర్ బట్టి మీరు పేమెంట్ చేసుకుంటే మీకు ఇంకా ప్రాబ్లమే ఉండకపోతుంది. ఇంకొక విషయం ఏంటంటే మీరు ఏ గ్రామంలో ఉన్న ఇంటికి పన్ను చెల్లిస్తున్నారో ఆ గ్రామాన్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి తప్ప మీది ఏ ఊరైతే ఆ ఊరు సెలెక్ట్ చేసుకోకూడదు. మీకు శ్రీకాకుళంలో ఇల్లు ఉందనుకోండి, శ్రీకాకుళం సెలెక్ట్ చేసుకోవాలి. మీరు వైజాగ్లో ఉన్నారని వైజాగ్ సెలెక్ట్ చేసుకుంటే మీకు ఇక్కడ పేరు అనేది కనిపించదు. అది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ అసెస్మెంట్ నెంబరు ఏదో ఒక దాన్ని బట్టి మనం ఇప్పుడు సెర్చ్ అయితే చేయాలి. సెర్చ్ చేసిన తర్వాత మీ యొక్క పేరు వస్తుంది, ఫోన్ నెంబర్ వస్తుంది, వస్తూ అక్కడ అమౌంట్ కూడా ఎంత పే చేయాలి అనేది కూడా మీకు ఇక్కడ view and due and pay అని వస్తుంది అనమాట. దాని మీద క్లిక్ చేసుకోండి. అంటే ఎంత బాకీ ఉన్నారో చూస్తారు, పేమెంట్ చేస్తారనమాట. లేదు ప్రాపర్టీ వ్యూ అది మీదో కాదో ఒకవేళ డౌట్ అనుకోండి, ప్రాపర్టీ వ్యూ దగ్గరికి వెళ్తే అక్కడ డీటెయిల్స్ అన్నీ కూడా కనిపిస్తాయి. వ్యూ డ్యూ అండ్ పే అనే దాని మీద గ్రీన్ కలర్ మీద క్లిక్ చేస్తే పేమెంట్ ఆప్షన్కి వెళ్తుంది. ఇక్కడ కూడా మళ్ళీ మీ యొక్క పేరు వస్తుంది, ఫోన్ నెంబర్ వస్తుంది. ఇవన్నీ నేను చూపించకూడదు వీడియోలో కాబట్టి చూపించట్లేదు. ఫోన్ నెంబరు, పేరు అన్నీ వస్తూ మళ్ళీ మీ యొక్క అమౌంట్ కూడా వస్తుంది. ఎంత అమౌంట్ వచ్చిన తర్వాత మళ్ళీ మీరు కన్ఫర్మ్ చేసుకొని ఇక్కడ ప్రొసీడ్ ఫర్ పేమెంట్ అనే దాని మీద క్లిక్ చేయాలి. ఇలా సెలెక్ట్ ఇయర్ అనే దాని మీద చిన్న బాక్స్ ఉంటుంది. ఈ బాక్స్లో టిక్ మార్క్ పెట్టాలి. పెడితే ఇక్కడ అమౌంట్ టు బి పెయిడ్ అనేసి అమౌంట్ ఎంత అయితే అంత వస్తుంది. ప్రొసీడ్ ఫర్ పేమెంట్ అనే దాని మీద క్లిక్ చేస్తే మళ్ళీ ఇలా వస్తుంది, are you sure you want to proceed అని. ఎస్, ప్రొసీడ్ టు పే అనే దాని మీద క్లిక్ చేస్తాం. అప్పుడు మనకి పేమెంట్ ఆప్షన్స్ అనేవి కనిపించడం జరుగుతుంది. పేమెంట్ ఆప్షన్స్ కనిపించినప్పుడు మనం ఎలా ఫోన్పే ద్వారా కడతామా, డెబిట్ కార్డా, క్రెడిట్ కార్డా, ఏదైతే అది మనం సెలెక్ట్ చేసుకొని మనం ఆన్లైన్ పేమెంట్ అనేది చేసుకోవాలి. ఇది ఒక రకమైన పద్ధతి. ఇంకా రెండవ రకమైన పద్ధతి ఏంటంటే వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా కూడా మనం పేమెంట్ అనేది చేయొచ్చు. దానికైతే ముందు మీరు వాట్సాప్ గవర్నెన్స్ యొక్క నెంబర్ని వాట్సాప్లో సేవ్ చేసుకుంటారు. సేవ్ చేసుకున్న తర్వాత వాట్సాప్ గవర్నెన్స్ని ఇలా ఓపెన్ చేస్తాం. ఓపెన్ చేసి హాయ్ అని మెసేజ్ పెడతాం. హాయ్ అని మెసేజ్ పెడతాం. హాయ్ అని మెసేజ్ పెట్టగానే మనకి ఇలాగా వెంటనే వస్తుంది అనమాట, సేవను ఎంచుకోండి అని కింద. ఈ సేవను ఎంచుకోండి అనే దాని మీద క్లిక్ చేస్తాం. క్లిక్ చేయగానే మనకి ఇలా ఓపెన్ అవుతుంది. దయచేసి ఒక సేవను ఎంచుకోండి అంటది. ఈ దీని మీద క్లిక్ చేసి మనం ఇక్కడ డిపార్ట్మెంట్స్ అన్నీ వస్తాయన్నమాట. ఇందులో మనం పంచాయతీరాజ్ శాఖ అనేదాన్ని మనం ఎంచుకోవాలి. పంచాయతీరాజ్ అనే దాని మీద క్లిక్ చేస్తాం. క్లిక్ చేసిన తర్వాత పంచాయతీరాజ్లో ఉన్న సేవలు మనకు వస్తాయి. మీ ఇంటి పన్ను చెల్లించండి, మీ ట్యాప్ ఫీజు చెల్లించండి, మీ ట్రేడ్ లైసెన్స్ రుసుము చెల్లించండి, ఇలా వస్తుంది. ఇందులో ఇంటి పన్ను చెల్లించండి అనే దాని మీద పక్కన మనం ఇలా చుక్క పెట్టుకుంటాం, అంటే దాని మీద క్లిక్ చేస్తాం. క్లిక్ చేయగానే ఇక్కడ మీ అసెస్మెంట్ నెంబర్ని నమోదు చేయండి అంటది. ఈ అసెస్మెంట్ నెంబర్ని నమోదు చేయండి అనగానే మీరైతే ఇక్కడ అసెస్మెంట్ నెంబర్ నమోదు చేయాలి. అయితే ఇందులో పాత అసెస్మెంట్ నెంబర్ పనిచేయదు. మీకు కొత్తగా జనరేట్ అయినటువంటి 12 అంకుల అసెస్మెంట్ నెంబర్ మాత్రమే ఇక్కడ పనిచేస్తుంది. అది మీకు తెలియకపోతే మీరు ముందు మీ పంచాయతీ సెక్రటరీ దగ్గర నుంచి ఆ నెంబర్ తెలుసుకోండి. తెలుసుకుంటే మీకు ఆటోమేటిక్గా పేమెంట్ అనేది అవుతుంది. ఇప్పుడు ఏమవుతుంది, మన రాష్ట్ర ప్రభుత్వం వారు పంచాయతీ కార్యదర్శులకి నోటీసులు జనరేట్ చేయమని చెప్పడం జరిగింది. అంటే ఎవరి తాలూకా ఇంటి పన్ను ఎంత అనేది నోటీసులు జనరేట్ చేస్తారు. జనరేట్ చేసిన తర్వాత మీకు ఒక ఎస్ఎంఎస్ రూపంలో మీకు ఒక మెసేజ్ రావడం జరుగుతుంది. అలాగే వాట్సాప్ ద్వారా కూడా ఒక మెసేజ్ రావడం జరుగుతుంది. అది సక్రమంగా పనిచేస్తే ఓకే, లేదు అంటే ఎస్ఎంఎస్లు అయితే ప్రస్తుతానికి పనిచేస్తున్నాయి, వాట్సాప్ అయితే ప్రస్తుతానికి అవ్వట్లేదు, ఫ్యూచర్లో రావచ్చు. మీకు వాట్సాప్ ద్వారా మెసేజ్ వచ్చినా, జనరల్ మెసేజ్ ఎస్ఎంఎస్ ద్వారా మెసేజ్ వచ్చినా మీ యొక్క పేమెంట్ ఇలా వస్తుంది. మీకు మెసేజ్ అయితే ఇలా వస్తుంది, నేను చూపిస్తాను ఒకసారి చూడండి. పైన గవర్నమెంట్ ఏపీ అని వస్తుంది. వచ్చి please find the house tax demand notice for 2025-26 అని ఒక లింక్ వస్తుంది. Please pay within 15 days. మీకు నోటీస్ వచ్చిన 15 రోజుల్లోపు మీరు ఇంటి పన్ను అనేది కట్టాలి. అది పంచాయతీరాజ్ చట్టంలో ఉంది. ఇప్పుడు మీకు ఒక లింక్ వచ్చింది కదా, ఈ లింక్ మీద కనుక మీరు క్లిక్ చేసినట్లయితే మీ యొక్క అసెస్మెంట్ నెంబర్ వస్తుంది, మీ యొక్క నోటీసు మీకు కనిపిస్తుంది. ఇంకొక ముక్క కూడా చెప్పారు, if this property does not belongs to you, మీకు అక్కడ ఇల్లు లేకుండా ఒకవేళ పొరపాటున నోటీస్ వచ్చింది అనుకోండి, మాకు ఇక్కడ ఇల్లు లేదు అని మీరు గ్రామ పంచాయతీకి వెళ్ళి చెప్పాలి. చెప్పి మీకు అంటే పొరపాటున వేరే వాళ్ళకి ఆధార్ వేస్తూ మీ ఆధార్కి లింక్ అయిపోవడం ఏదైనా జరగచ్చు. అలా ఉంటే మీరు ముందే తప్పించుకోవాలి. అంటే సెక్రటరీ దగ్గరికి వెళ్ళి ఇది మాది కాదు అని చెప్పి మీరు క్యాన్సిల్ చేయించుకోవాలి. అయితే ఇప్పుడు ఈ లింక్ మీద క్లిక్ చేస్తే మీకు నోటీస్ అనేది మీకు వస్తుంది. అది ఎలా ఉంటుందంటే ఇలా వస్తుంది, ఇంటి పన్ను డిమాండ్ నోటీసు అని. ఇక్కడ మీ యొక్క కొత్త అసెస్మెంట్ నెంబరు, పాత అసెస్మెంట్ నెంబరు అన్నీ ఇక్కడ మీకు వస్తాయి. కాబట్టి ఈ అసెస్మెంట్ నెంబర్ని మీరు ఎంటర్ చేసి అక్కడ పేమెంట్ అనేది చేసేయచ్చు. ఈ అసెస్మెంట్ నెంబర్ తెలియకే కదా మీరు పేమెంట్ చేయలేరు. మీకు కనుక ఎస్ఎంఎస్ వస్తే మీరు ఇంకా ఎవరి దగ్గరికి వెళ్ళకుండా ఇంటి దగ్గర కాలు మీద కాలు వేసుకొని మీ ఇంటి పన్ను మీరు ఫోన్లో ఆన్లైన్ ద్వారా కట్టేసుకోవచ్చు. కట్టేసిన తర్వాత రసీదు కూడా మీ ఫోన్కే వచ్చేస్తుంది. ఇలాగే లింక్ వస్తుంది. ఆ లింక్ మీద మీరు క్లిక్ చేస్తే మీ ఇంటి పన్ను రసీదు కూడా మీకు వచ్చేస్తుంది. ఎంత ఈజీ చూడండి ఇప్పుడు ఇంటి పన్ను కట్టడం. ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, ఎవరి దగ్గర లైన్లు కాయక్కర్లేదు. ఇక్కడ ఇప్పుడు వాట్సాప్ గవర్నెన్స్లో మనం చేస్తున్నాం కదా, మీ ఇంటి పన్ను చెల్లించండి అనే దగ్గర మనం క్లిక్ చేసుకొని నిర్ధారించండి అనే దాని మీద క్లిక్ చేస్తాం. క్లిక్ చేయగానే మళ్ళీ వాళ్ళకి మన యొక్క రిక్వెస్ట్ అనేది వెళ్తుంది. ఇలా సేవను ఎంచుకోండి, రెస్పాన్స్ సెంట్, మన యొక్క రెస్పాన్స్ వాళ్ళకి వెళ్ళింది. వెళ్ళిన తర్వాత మళ్ళీ మనకు వాళ్ళు ఒక ఫామ్ ఇస్తారు. ఇలా మనకి హౌస్ ట్యాక్స్ చేసి కట్ అంటే అమౌంట్ పే చేయడానికి మళ్ళీ ఒక మెసేజ్ మనకి వస్తుంది అనమాట. వచ్చేటప్పుడు ఇంటి పన్ను వివరాలు కింద ఎంత కట్టాలి, మన పేరు వస్తుంది, ఫోన్ నెంబర్ వస్తుంది, అసెస్మెంట్ నెంబర్ వస్తుంది, అమౌంట్ వస్తుంది, అన్నీ వస్తాయి. మళ్ళీ రివ్యూ అండ్ పే లేదంటే పే now అనే దాని మీద క్లిక్ చేసి మనం ఆన్లైన్ పేమెంట్ ఫోన్పేయో, క్రెడిట్ కార్డో, డెబిట్ కార్డో మీకు ఏది కంఫర్ట్ అయితే దాంతో మీరు పేమెంట్ చేస్తారు. చేసిన వెంటనే మీకు మళ్ళీ ఎస్ఎంఎస్ వస్తుంది, మీరు ఇంటి పన్ను కట్టేశారు, ఈ లింక్ ద్వారా మీ ఇంటి పన్ను రసీదు డౌన్లోడ్ చేసుకోండి అని. ఆ లింక్ మీద క్లిక్ చేస్తే మీకు రసీదు వస్తుంది. మీరు రసీదు మీ దగ్గర భద్రపరచుకుంటారు. అంతే ఇంటి పన్ను కట్టడం. రెండు పద్ధతులు ఏంటి, ఒకటి లింకులోన, రెండోది వాట్సాప్ గవర్నెన్స్లోన. అర్థమైంది అనుకుంటున్నాను. సో అందరూ లేట్ చేయకుండా పేమెంట్ అయితే చేసేయండి. ఓకే అండి, thank you for watching.